సకల సమస్యల పరిష్కారాలయం ఓం జ్వాలా ముఖేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును భర్త పరస్తి వ్యామోహం భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ పురుష వశీకరణ ప్రేమ సమస్య ప్రేమ వివాహం అత్త కోడళ్ల సమస్యలు భార్య భర్తల సమస్యలు లైంగిక సమస్య సంతాన సమస్య ఎటువంటి సమస్యలకైనా గుప్త సమస్యలకైనా నూరు శాతం మూడు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య గురూజీ ఫోన్ నెంబర్ నైన్ జీరో వన్ ఫోర్ డబల్ త్రీ నైన్ డబల్ త్రీ ఎయిట్ మూడు రోజుల్లో నూరు శాతం పరిష్కారం చూపబడును నమ్మకంతో కాల్ చేయండి ఈ రోజున జరగరానిది సాయంత్రం ఐదు గంటల తరువాత సింహరాశి వారికి జరగబోతుంది ఏం జరగబోతుంది ఎటువంటి ఫలితాలు సింహరాశి జాతకులు పొందుకోబోతున్నారు తదితర అన్ని వివరాలు కూడా ఒక్కొక్కటిగా ఈ వీడియోలో చూసి తెలుసుకుందాము వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము ఈ రోజున ఉద్యోగస్తులకు కాస్త ధైర్యం ఎక్కువ కావాలని చెప్పాలి అలాగే మరింత ఉత్సాహం శ్రమ ఆత్మవిశ్వాసంతో నిండిన రోజు అవుతుంది అలాగే ఈ రాశి జాతికులకు పదవ స్థానంలో రాశి అధిపతి సంచారంతో ఉద్యోగ వ్యాపారాల్లో కాస్త గందరగోళమైతే కనిపిస్తోంది కానీ మీ సమర్థత ధైర్యం వల్ల ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చూపగలరు అయితే ఉద్యోగస్తులకు ఈ రోజున కాస్త ఒత్తిడి తప్పదు ఉన్నతాధికారులు మీరు చేసే పనిని కాస్త తక్కువగానే అంచనా వేయడం జరగవచ్చు కానీ మీ కష్టానికి విలువ తక్కువ అవదని గమనించండి సాయంత్రం ఐదు దాటాక మీ ప్రయత్నాలకు సరైన గుర్తింపు దొరకదు వ్యాపారుల పరిస్థితి కూడా ప్రస్తుతానికి కాస్త తారుమారుగా ఉంటుంది కొత్త ఒప్పందాలు చేయడానికి సమయం అనుకూలంగా లేదు వృద్ది కోసం పాత కాంట్రాక్టులు పాత కస్టమర్లు తోడుగా నిలుస్తారు ఈ రోజున సాయంత్రం ఐదు దాటాక ఎప్పుడూ అనుకోని ఒక సంఘటన జరుగుతుంది పనిచేసే సంస్థలో చిన్న తప్పిదం వల్ల మీపై అధికారి మీరు పనిచేసే స్థాయి నుంచి మిమ్మల్ని కింద స్థాయికి పంపించబోతున్నారు ఈ విషయం తెలిసాక ఖచ్చితంగా మీరు ఒళ్లు గాగురు పొడుస్తోంది ఎంత చెప్పినా కూడా వారు వినిపించుకోరు ఈ విషయాన్ని వారు సాయంత్రం ఐదు దాటాక ఫోన్ కాల్ ద్వారా కానీ లేదా డైరెక్ట్ గా మిమ్మల్ని కలిసి వారు ఆ విషయాన్ని చెప్పబోతున్నారు ఈ విషయం తెలిసినా ఖచ్చితంగా కంగారు పడద్దు ఈ పనిలో కూడా మంచి మెలకువలతో మసులుకుంటే గనక కొద్ది రోజుల్లోనే మీరు మళ్ళా పై స్థాయికి వెళ్లిపోతారు ఈ రాశికి ఈ రోజున ధనం పోకడ కాస్త ఎక్కువే కనిపిస్తుంది ఉన్న డబ్బును ఎక్కడ వాడాలో ఎక్కడ ఆదా చేయాలో బాగా ఆలోచించి ముందుకెళ్లండి అవసరమైతే కుటుంబ సభ్యులు లేదా సన్నిహితుల సాయం తీసుకోండి పాత పుణ్యముల వలన ఖర్చులు సమర్దవంతంగా నియంత్రించగలరు ఈ రాశి వారి ఇంటి వారి సహాయం ఈ రోజు అవసరమవుతుంది కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యం మీద శ్రద్ద చూపించాలి స్నేహితులతో చిన్నపాటి మాటల తేడా జరగవచ్చు కానీ అది జాగ్రత్తగా వ్యవహరించితే పెద్దగా విరోధం ఏమీ కాదు దూర ప్రాంతపు బంధువుల నుంచి ఏదో ఒక శుభవార్త వచ్చే సూచన కనిపిస్తోంది ఇక వివాహితులకు భాగస్వామితో తేడాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి చిన్న చిన్న సమస్యలు పెద్దవిగా మారకుండా పరిష్కరించుకోవాలి ప్రేమలో ఉన్నవారికి విరహ భావన తప్పకపోవచ్చు కలుసుకోవడానికి అవకాశాలు తగ్గిపోవచ్చు అయినా ఒకరి మీద ఒకరికి గౌరవం ఉంటే సమస్యలు సులువుగా పరిష్కారం అవుతాయని ఈ రోజున కడుపు సమస్యలు జలుబు తలనొప్పి కలిగే సూచన ఉంది ఏ చిన్న అసౌకర్యంగా ఉన్నా నిర్లక్ష్యం చేయొద్దు శరీరానికి విశ్రాంతి అవసరమవుతుంది పలు పనులను ఒకేసారి చేయకుండా క్రమంగా చేయండి ఇక ఈ రోజున సాయంత్రం గణేష్ని ఆలయ దర్శనం చేసుకోండి మీకు చాలా మేలు కలుగుతుంది కొత్త పెట్టుబడులు నిలిపివేయడం మంచిది ఖచ్చితంగా ఈ రోజున ఒక పది నిమిషాల పాటు ధ్యానం చేయండి ఇక ఈ రాశి వారికి ఈ రోజు కష్టాలు ఉంటే ఆ కష్టాలను జయించగల శక్తి అంతకంటే ఎక్కువ ఉంటుంది అతి ఆతురత అతి ధైర్యం తప్పించుకుని ధైర్యంగా ఆలోచింప చేసుకుంటూ మిమ్మల్ని మీరు ముందుకు తీసుకుని వెళ్ళండి ఎవరి మాటను కూడా అస్సలు లక్ష్య పెట్టవద్దు అంతా మంచి జరుగుతుంది శుభం భూ